Hi friends, good morning. రైతులందరికీ, సోదరులందరికీ గుడ్ మార్నింగ్. నిన్న మనోళ్ళు అయితే చూసారా ఎలా పెట్టారు? ఇలా ఎందుకు పెట్టారంటే కింద పెడితే ఆ బురదలో వన్ ఇయర్ వరకు ఇలా ఉండాలి కదా, మొత్తం జంగచ్చి ఆ కర్రలన్నీ ఖరాబ్ అయిపోతాయి. అందుకే ఇలా పెట్టించాను. రోట్వేటర్ కూడా కింద బండలు పెట్టారు చూడండి, ఇక నీట్గా కడుక్కొచ్చారు. బండలు పెట్టి అవి పెట్టి ఇలా పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఇది తుప్పు పట్టిపోతుంది కింద పెడితే, రేకు తుప్పు పట్టిపోకుండా ఉండడానికి మనోళ్ళు కింద అలా పెట్టి పైన పెట్టారు. ఇలా పెడితే ఏంటంటే తుప్పు పట్టదు అసలు, ఏం కాదు. ఇక ఇది జాండీర్ గొర్రు, ఇప్పుడు యాభై ఐదు వేలేమో ఉంది, కానీ బండికి చాలా ఈజీగా బాగా పోతుంది. మనం ఈ గొర్రెలే వాడాలి, అవి తక్కువ రేటుకి వస్తాయని వాడతాం కానీ దానికంటే ఇది చాలా బెటరు. ఇది వచ్చేసి అచ్చు నలభై రెండు ఇంచుల వరకు సెట్ చేసుకోవచ్చు. పదికి పెడతావా, ఇరవై పెట్టుకుంటామా, ముప్పై పెట్టుకుంటామా, నలభై రెండు ఇంచుల వరకు సెట్ అయింది. ఐదు ముప్పై పనులే పెట్టుకోవాలనుకుంటే ఇంకొకటి కర్రేయాలి, ఇంకొక దుంపేసి కర్రేయాలి. ఇక నేను ఇట్లా సెట్ చేశారు మనోళ్ళు. ఇక్కడ ట్రాక్టర్ పెట్టుకున్నాం మనం, ట్రాక్టర్ పెట్టుకొని ఇదంతా సెట్ చేయించినాం. అంత ఎందుకు సెట్ చేయించామంటే మనం బండి తిప్పుకోవడానికి అలా పెట్టుకోవడానికి. ఒక్కటే తీయలేదు మనోళ్ళు, ఎందుకంటే దీనికి తేనె తెత్తలు పెట్టాను నిన్న రెండు, మా ఆవోని కుట్టినాయి, అందుకే దాన్ని తీయలేదు. అగో కనబడుతుందా తేనె? అగో తేనె తెత్త అందులో పెట్టింది, అది అది తేనె తెత్తే. అగో అక్కడ అగో అటొక్కటి ఇటొక్కటి రెండు రెండు సైడ్లు పెట్టింది, అందుకే మా వాళ్ళు దాన్ని తీయలే. ఇది చెట్టు కింద చల్లగా ఉంటుంది, ఎండకు ఉండకుండా అన్నీ, అందుకే ఇలా పెట్టాము. మీకు ఎలా అనిపించింది ఇలా పెట్టడం? ఇగో గొర్రెలు కూడా ఇక్కడే ఉంది. ఇంకోటి మనం దున్నే మిషన్ కూడా ఉంది, కానీ అది ఇంట్లో పెట్టాం. ఇలా పెట్టుకుంటే ఏమైందంటే ఏ వస్తువు కూడా డ్యామేజ్ కాదు. సో మన రైతులు అందరూ ఇలాగే పెట్టుకోవాలి. చూడండి అర్జెంట్ కల్లా ఎలా ఉన్నాయా, వన్ బై వన్ అట్లా. మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?